ఈ blood test గురించి తెలుసుకోబోయే ముందు ఒక చిన్న లాజికల్ స్టోరీ విందాం. అదేంటి అనంటే, ఒక వ్యక్తి తన పెరట్లో వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ పండించుకుంటూ ఉన్నాడు. అవే జీవనోపాధిగా భావిస్తూ వాటినే తింటూ వాటితోనే తన జీవనోపాధిని చేసుకుంటూ ఉన్నాడు. అయితే కొన్ని రోజుల నుండి కూడా ఆ వ్యక్తి పెరట్లో, ఆ వ్యక్తి యొక్క ఇంటి ఆవరణలో ఎవరో వస్తున్నారు, అతని వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్, అతని కూరగాయలు పండ్లు అవన్నీ కూడా తీసుకుని వెళుతూ ఉన్నారు. తర్వాతి రోజుకి అతని ఆహారం లేక కొద్దిపాటి ఆహారంతో శక్తిహీనమై ఉంటున్నాడు. సో దీన్ని గమనించాలని చెప్పేసి ఆ వ్యక్తి తన యొక్క ఇంటికి సీసీ కెమెరాని అమర్చాడు. తర్వాతి కాలంలో ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, తీసుకువెళ్తున్నారు ఆహారాన్ని, తన శక్తికి అవసరమైనటువంటి వాటిని అని గమనించి తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. ఆ యొక్క శక్తి కారకమైనటువంటి ఫ్రూట్స్ని, వెజిటేబుల్స్ని, తన వాటికి సంబంధించి అన్నింటినీ కూడా కాపాడుకోగలిగాడు, మంచిగా ఉంటున్నాడు. ఉంది, నాకు కాస్త నీరసంగా ఉంటుంది, లేకపోతే ఇతరత్ర అనారోగ్య లక్షణాలు, షుగర్కి సంబంధించిన లక్షణాలు కనిపిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఒక్కోసారి ఆర్బిఎస్ చేయించుకుంటారు, ఒక్కోసారి ఎక్కువగా ఉంటుంది, మరొకసారి తక్కువగా ఉంటుంది. సో ఒక కన్ఫ్యూజన్ స్టేటస్ మానవ ఆరోగ్యం మీద ఏర్పడినప్పుడు ఈ సి పెప్టైడ్ అనే టెస్ట్ కూడా ఈ diabetes గురించి వివరంగా తెలుసుకోవడానికి ఒక సీసీ కెమెరా లాగా ఉపయోగపడుతుంది. సి పెప్టైడ్ అనేది ఇన్సులిన్తో పాటుగా బై ప్రొడక్ట్గా ఈ ప్యాంక్రియాస్ క్లోమగ్రంథి ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ఆ బై ప్రొడక్ట్ అనేది ఈ సి పెప్టైడ్ అనేటువంటిది ఇన్సులిన్ యొక్క శాతాన్ని తెలుపుతూ ఉంటుంది. సి పెప్టైడ్ యొక్క వాల్యూ బ్లడ్ టెస్ట్లో తక్కువగా ఉన్నట్లయితే అది టైప్ 1 diabetes గా చెప్పుకోవచ్చు. ఎక్కువగా వస్తున్నప్పటికీ కూడా షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు అంటే అది ఇన్సులిన్ రెసిస్టెన్స్ కింద తీసుకొని తగిన విధమైనటువంటి జాగ్రత్తలు, మెడికేషన్స్ ద్వారా మానవ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. విధమైనటువంటి కారణాల ద్వారా మానవ దేహము డయాబెటిక్గా మారుతుంది, diabetes వస్తుంది. దానికి సంబంధించి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల, లేకపోతే ఇన్సులిన్ ఉత్పాదక ప్రొడక్షన్ పూర్తిగా తగ్గిపోవడం వల్ల, లేకపోతే తగినంత ఇన్సులిన్ ఉత్పత్తి అయినప్పటికీ కూడా షుగర్ కంట్రోల్ చేయలేకపోవడం వల్ల, ఇలాంటి ఒక ఎనాలిసిస్ అనేది వైద్యులు చేసి తగిన చికిత్సను అందించి diabetes ప్రమాదాన్ని దాదాపుగా నియంత్రించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ cpeptide test అనేది దాదాపుగా చాలా హాస్పిటల్స్లో కానీ, డాక్టర్స్ దగ్గర కానీ, ల్యాబొరేటరీస్లో కానీ అందుబాటులో ఉంది. మీ యొక్క diabetes ని దాదాపుగా 90% వచ్చే అవకాశాలు ఉన్నాయా, లేక వచ్చిందా, వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి